ఐదేళ్ల పాలనకి తండ్రిని మించిన తనయుడు అనిపించుకున్న ys jagan. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి పరిపాలన సువర్ణ పాలనగా అభివర్ణిస్తారు. ఆ సమయంలో సకాలంలో వర్షాలు పడడంతో పాటు అనేక అద్భుతమైన సంక్షేమ పథకాలు వైఎస్ రాజశేఖర రెడ్డి అమలు చేయడం జరిగింది. పేద విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్స్ పథకం తీసుకొచ్చి ఉన్నతమైన విద్యలు చదువుకునే పరిస్థితి కల్పించారు. ఆరోగ్యశ్రీ ద్వారా విలువైన వైద్యం ప్రతి ఒక్కరికి అందేలా కృషి చేశారు. ముఖ్యంగా రైతులకు ఎక్కడా లోటు లేకుండా పాలన అందించారు. అందువల్లే ఆయన మరణించాక ఎంతో మంది ఆ వార్తను తట్టుకోలేక కన్నుమూశారు. అటువంటి రాజశేఖర రెడ్డి కుమారుడిగా, వారసుడిగా అడుగుపెట్టిన ys jagan తొలి నుంచి ఎదురు దెబ్బలు తిన్నారు. వైఎస్ఆర్ పదవి ఉన్నంతకాలం జగన్ రాజకీయంగా అంత యాక్టివ్గా లేరు. చాలా వరకు బెంగళూరులో వ్యాపారాలు చేసుకునేవారు. 2009లో కడప ఎంపీగా గెలిచారు. అదే సమయంలో రాజశేఖర రెడ్డి మరణించడంతో పరిస్థితులు మొత్తం మారిపోయాయి. వైఎస్ఆర్ మరణం తర్వాత జగన్ ముఖ్యమంత్రి కావాలని చాలా మంది ఎమ్మెల్యేలు కోరుకుని సంతకాలు సేకరించారు. పరిస్థితిలా ఉండగా తన తండ్రి మరణాన్ని తట్టుకోలేక మరణించిన కుటుంబ సభ్యులను జగన్ ఓదార్పు యాత్ర ద్వారా ఓదార్చారు. ఈ కార్యక్రమం కాంగ్రెస్ హైకమాండ్కి నచ్చలేదు. అయినా కానీ జగన్ కొనసాగించడంతో ఢిల్లీ కాంగ్రెస్ పెద్దలు జగన్ని అనేక ఇబ్బందులకు గురిచేశారు. ఈ పరిణామాలతో విసుగు చెందిన జగన్ కాంగ్రెస్ పార్టీకి ఎంపీ పదవికి రాజీనామా చేసి బయటకొచ్చారు. దేశంలో అత్యంత శక్తివంతురాలైన నేతగా ఉన్న సోనియా గాంధీతోనే ఢీకొట్టేందుకు రెడీ అయ్యారు. ys jagan అప్పట్లో వ్యవహరించిన తీరు చాలా మంది నేతలకు ఆశ్చర్యాన్ని కలిగించింది. కానీ జగన్ మాత్రం వెనకడుగు వేయకుండా తాను అనుకున్నది అనుకున్నట్లు చేసుకుంటూ వైసీపీ పార్టీని స్థాపించి ముందుకు సాగారు. దీంతో జగన్ కి జనాల్లో ఉన్న కొద్దిగా ఆదరణ పెరుగుతూ ఉండడంతో కాంగ్రెస్ హైకమాండ్ అక్రమ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. అయినా కానీ ఉప ఎన్నికల్లో వైసీపీ పార్టీని జైల్లో ఉండే గెలిపించుకున్నారు. ఆ తర్వాత రాష్ట్ర విభజన జరగడం, మిగిలి ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2014లో జరిగిన ఎన్నికల్లో స్వల్ప తేడాతో అధికారం కోల్పోయారు. 5 ఏళ్ల పాటు ప్రతిపక్ష నేతగా ఉన్న జగన్ టీడీపీ అధినేత చంద్రబాబు ప్రభుత్వంపై అనేక ప్రజా పోరాటాలు చేయడం జరిగింది. అదే సమయంలో జగన్ పార్టీ ఎమ్మెల్యేలను లాక్కొని మంత్రి పదవులు ఇచ్చి వైసీపీ పార్టీని పూర్తిగా తుడిచిపెట్టాలని కొంతమందిని చంద్రబాబు బెదిరింపులకు గురిచేసి లాక్కున్నా ఎక్కడా జగన్ బెదరలేదు. అదే సమయంలో పాదయాత్ర ప్రారంభించి 3500 కిలోమీటర్లకు పైగా నడవడం జరిగింది. ఆ తర్వాత 2019 ఎన్నికల్లో దేశంలోని 50%కి పైగా ఓటింగ్ రాబట్టి సంచలన విజయాన్ని అందుకుని ముఖ్యమంత్రి అయ్యారు. జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత 2019లో ప్రజలకు ఇచ్చిన హామీలతో 99% నెరవేర్చారు. కరోనా లాంటి కష్టకాలంలో చాలా మంది ప్రాణాలను కాపాడారు. కరోనాని ఆరోగ్యశ్రీలోకి తీసుకొచ్చి రాష్ట్రంలో ప్రాణ నష్టం జరగకుండా, ప్రజల డబ్బులు వైద్యులు దోచుకోకుండా వ్యవస్థని మొత్తం ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకొచ్చారు. ముఖ్యంగా విద్యా విషయంలో అనేక రకమైన సంక్షేమ పథకాలు అమలు చేయడం జరిగింది. ప్రభుత్వ పాఠశాలలో కార్పొరేట్ విద్య తరహా వ్యవస్థను తీసుకొచ్చి దేశంలోనే ఏపీ విద్యారంగం మొదటి స్థానంలో నిలిపారు. నాడు నేడు కార్యక్రమం ద్వారా ప్రభుత్వ పాఠశాలతో పాటు హాస్పిటల్స్ రూపురేఖలు కూడా మార్చడం జరిగింది. దాదాపు 10కి పైగా గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ రాష్ట్రానికి తీసుకురావడంలో జగన్ సక్సెస్ అయ్యారు. మహిళలకు మరియు రైతులకు అనేక సంక్షేమ పథకాల ద్వారా ఆర్థికంగా వారు నిలదొక్కునేలా వ్యవహరించడం జరిగింది. దీంతో ఇప్పుడు జగన్ బస్సు యాత్రకు భారీ ఎత్తున జనాలు నీరాజనాలు పలికారు. చాలా మంది 5 ఏళ్ల పాలనలోనే తండ్రిని మించిన తనయుడు అనిపించుకున్నారు అంటూ కామెంట్లు చేస్తున్నారు. దీంతో ఏపీలో మరికొద్ది రోజుల్లో జరగబోయే ఎన్నికల్లో వైసీపీ గెలుస్తుందని వ్యాఖ్యానిస్తున్నారు. ఇదే విషయాన్ని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఎన్నికల సెల్ కోఆర్డినేటర్తో పాటు మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ సైతం తెలియజేయడం జరిగింది. అంతేకాదు, ఏడాది నుంచి ఏపీలో జరుగుతున్న అనేక సర్వేలలో కూడా వైసీపీయే మరోసారి గెలవబోతున్నట్లు ఫలితాలు వస్తున్నాయి.